Welcome back to my channel. మరి ఎన్ఐటీలో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి? ఆల్రెడీ JOSAA కౌన్సిలింగు మనకి డేట్స్ అయితే వచ్చేసినాయేమో. JOSAA 3వ తారీఖు నుంచి అయితే జూన్ 3వ తారీఖు నుంచి అయితే డేట్స్ వచ్చాయి. మరి మే 25th నుంచి అయితే ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. JOSAAలో మే 25th నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 3వ తారీఖు నుంచి అయితే ఆప్షన్ ఎంపిక జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టు మనకి 31 NIT plus 1 1 1 మొత్తం 32 University of Engineering Science and Technology కూడా ఉండటం జరిగింది. ఇది మినిమం మరి చూసినట్టయితే మీరు మినిమం మనకి ఏ బ్రాంచ్కి మరి సపోజ్ ఓపెన్ స్టూడెంట్స్ తీసుకుందాం. ఓపెన్ స్టూడెంట్స్ మనం అంతా ఏంటంటే మరి అదర్ స్టేట్ కింద వస్తాము. అదర్ స్టేట్ కింద వచ్చినప్పుడు ఓపెన్ స్టూడెంట్స్ ఓపెన్లో ఓపెన్ స్టూడెంట్స్కి మరి మినిమం తక్కువలో తక్కువ ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది ఈ వీడియోలో. మరి మినిమం మీకు మిజోరాంలో సివిల్ వచ్చిద్దామా? మిజోరాంలో 69,000 ఎవరికైతే అమ్మాయిలు కానీ 69,000 సివిల్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ అమ్మాయిలకి అయితే మిజోరాం సివిల్, మెకానికల్, సివిల్ మణిపూర్లో కానీ సివిల్ వచ్చేస్తుంది. మిజోరాము, నాగాల్యాండ్, మణిపూరు, శ్రీనగర్ ఓపెన్ స్టూడెంట్స్ 69,000 వరకు అయితే ఛాన్స్ ఉంది. ఒకసారి కొద్దిగా ఒకసారి మిస్ అయ్యారని చెక్ చేస్తాం. అమ్మాయిలకి ఎక్కువగా మరి గర్ల్స్ స్టూడెంట్స్కి శ్రీనగర్ కానీ మరి మెటాలజీ, అగర్తలా, సిక్కిం వరకు అయితే వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఇక్కడ నుంచి అయితే మరి అబ్బాయిలకి అందరికీ అమ్మాయిలకి ఛాన్స్ ఉంది. ఎన్ఐటిలో మీకు వచ్చిన ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి అబ్బాయిలు చూసి చూద్దాం. ఇక్కడ అబ్బాయిలకి శ్రీనగర్లో మెటలర్జికల్ వచ్చే అవకాశం ఉందమ్మా. శ్రీనగర్లో మీకు తక్కువగా metallurgical engineering, electronics and instrumentation నాగాల్యాండ్లో కూడా మరి ఛాన్స్ ఉంది. ఇక్కడ అబ్బాయిలకి మరి బయోటెక్ ఉంది. ఇవి లాస్ట్ అమ్మా, ఇవి లాస్ట్. అబ్బాయిలకి కెమిస్ట్రీ వస్తుంది, ఎంఎస్సి కెమిస్ట్రీ డ్యూయల్ డిగ్రీ వస్తుంది, డ్యూయల్ డిగ్రీస్ వస్తుంది. ఎవరికైతే మరి దీనికి ఫ్యాకల్టీగా నేను చేరాలి, సెటిల్ అవ్వాలనుకున్నవారైతే మరి కెమిస్ట్రీ కూడా జాయిన్ అవ్వచ్చు. ఇవి స్టార్టింగ్లో మీకు ఉన్నాయి, మీరు గమనించగలరు. ఎందుకంటే మాకు కొంతమంది స్టూడెంట్స్ మాకు పెద్ద ర్యాంకులు వచ్చినాయి సార్, మాకు ఏమి రాదని సైలెంట్గా ఉండిపోతారు. మరి అందుకని వాళ్ళని యాక్టివేట్ చేయడం కోసం నేను వీడియో చేస్తున్నాను. మరి ఎన్ఐటీలో ఏమైనా మిస్ ఉండయా? మనకి మైనింగ్ ఉంది, నాగ్పూర్లో మైనింగ్ ఉంది, సిక్కు 45,000 వరకు స్టార్టింగ్ అయితే ఇక్కడ అమ్మాయిలతో కంపేర్ చేస్తే మనకి 69,000 నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. 69,000 బిలో ఎవరికైతే ఓపెన్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకైతే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు 69,000, 33,000, 69,000 అమ్మాయిలకి, అబ్బాయిలకి కూడా మరి ఇక్కడ ఓపెన్లో 53,000 వరకు అయితే సీట్స్ వచ్చినాయి. 53,000, ఓకే, 55,000 వరకు కూడా సీట్స్ వచ్చినాయి. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే జనరల్గా ఈడబ్ల్యూఎస్ చూద్దాం. మరి ఈడబ్ల్యూఎస్కి మరి ఎంత దీని వరకు వచ్చేస్తుందో మరి ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఈడబ్ల్యూఎస్ కూడా ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే మీరు మన దగ్గర డేటా ఉందమ్మా, డేటా మీకు అవైలబిలిటీగా ఉంది, రెడీమేడ్గా ఉంది. మరి టేబుల్ మీద అన్నీ ఉన్నాయి. మరి దాన్ని జస్ట్ you have to have it అనమాట. అరటిపండు తీస్తే మింగేయటమే ప్రతి ఒక్కరు కూడా. మరి ఫిమేల్కి అయితే 11,000 వరకు ఈడబ్ల్యూఎస్ వచ్చే ఛాన్స్ ఉంది. 11,000. ఇక్కడ శ్రీనగర్ ఎన్ఐటి శ్రీనగర్లో వస్తుంది మీకు ప్రొడక్షన్. అగర్తల ఇదంతా ఫిమేల్. ఫిమేల్ కొద్దిగా లాస్ట్లో కొద్దిగా ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది, 9,000 వరకు. వాళ్ళకి అమ్మాయిలకి అయితే 9,000 11,000 వరకు, అబ్బాయిలకి 9,700 వరకు అయితే ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే జనరల్ 9,400, 444 ఛాన్స్ ఉంది. బయోటెక్నాలజీ ఛాన్స్ ఉంది. ఈ విధంగా మరి 9,327 కెమిస్ట్రీ ఛాన్స్ ఉంది, మెటలర్జికల్ ఛాన్స్ ఉంది. ఈ విధంగా ఛాన్సెస్ అయితే ఉంది. 11,000 నుంచి అమ్మాయిలకి వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా చూస్తే ఓబీసీ ఎన్సిఎల్ చూస్తే మరి చూద్దాం. ఓబీసీ ఎన్సిఎల్కి అమ్మాయిలకి కూడా చూద్దాం ఒకసారి. అమ్మాయిలకి ఓబీసీ ఎన్సిఎల్ 25,000 వరకు ఉందమ్మా. ఎవరైనా మరి గర్ల్ స్టూడెంట్స్ ఉన్నారు అమ్మాయి, మరి శ్రీనగర్లో 25,000 వరకు వచ్చే అవకాశం ఉంది. మిజోరాంలో 25,000, నాగాల్యాండ్ కెమికల్ ఇంజనీరింగ్ ఇలా వచ్చే అవకాశం అయితే ఉంది. 25, 25,000 చూసినట్టయితే ఇక్కడ ఎక్కడ వస్తుంది మరి, ఇక్కడ వస్తుంది కదా ఎన్ఐటి. ఇదంతా గర్ల్ స్టూడెంట్స్. గర్ల్ స్టూడెంట్స్కి అయితే 25 వెజ్ ఉంది. మరి బాయ్ స్టూడెంట్స్కి 19,000 అమ్మ. వీళ్ళకి 19,000 ఎంఎస్సి కెమిస్ట్రీ కానీ, ఎంఎస్సి ఫిజిక్స్ కానీ, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఇది 19,000కి వచ్చే అవకాశం. మరి మన mentorship అయితే జాయిన్ అవ్వండి. 2,000 రూపీస్ అయితే పే చేయాలి. JoSAA plus CSAB counselling, JoSAA plus CSAB 2,000 rupees అయితే పే చేయండి. mentorship JoSAA కౌన్సిలింగ్ కూడా గైడెన్స్ కంప్లీట్గా ఫ్రీ అమ్మ. 2,000 రూపీస్లో మీకు లిస్ట్ ఇస్తాను, ఐఐటికి, ఎన్ఐటికి, జిఎఫ్టీకి అన్ని లిస్ట్ ఇస్తాను. ప్లస్ JoSAA కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. 8,000. మరి ఇది మరి మన నంబర్ అయితే ఇది 850019623 నంబర్, ఇది WhatsApp Number. దీనికి పేమెంట్ చేసేసి మన 2,000 రూపీస్. మరి సార్ నాకు ఎంసెట్ కూడా కావాలంటే మరి 3,750 రూపాయలు కట్టండి అమ్మా. Only all private university ఒక 500 ఎక్స్ట్రా విట్ కానీ అమృతాలు కానీ కొద్దిగా గైడెన్స్ కావాలంటే కూడా అది ట్రై చేయొచ్చు. ఇది మన WhatsApp Number. దీనికి ఎప్పుడైనా Call చేయొచ్చు. మీరు mentorship తీసుకోండి. తీసుకున్న తర్వాత తీసుకున్న వాళ్ళు మాత్రమే Call చేయాలి. ఎందుకంటే తీసుకున్న వాళ్ళు ఒక్కసారి Call చేయొచ్చు, మరి రెండోసారి నాట్ మరి అలో అది మరి that is not కరెక్ట్. మనం mentorship జాయిన్ అయ్యి కంటిన్యూస్గా నాతో మాట్లాడవచ్చు. మరి అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్స్ కోసం వెళదామమ్మా. ఎస్సీ మరి షెడ్యూల్ క్యాస్ట్కి ఎంత వస్తుందో మరి అమ్మాయిలు కానీ అందరికీ చూసేద్దాం. మరి ఒకసారి ఏది మిస్ అవ్వటానికి వీల్లేదు. వీడియోలో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. mentorship మీ ఇష్టం అయితే mentorship జాయిన్ అయితే నాతో 1-to-1 communication ఇది. లేకపోతే వీడియో చేసి మీరు జస్ట్ మీరు వింటారు కానీ నాతో మాట్లాడలేరుగా, అది ఒకటే డ్రాబ్యాక్. ఎవరైతే శ్రీనగర్లో అమ్మాయిలకి కూడా ప్లస్ ఉందమ్మా, 12,500కి మీకు సీటు వచ్చేసిద్ది అమ్మ. ఎవరైనా మరి గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటే శ్రీనగర్ మెటలర్జీ మెటీరియల్ ప్రొడక్షన్ అగర్తలా 12,000కి వచ్చేసింది. 12,300కి ఎస్సీ స్టూడెంట్స్ గర్ల్స్కి సివిల్ ఇంజనీరింగ్ బయోటెక్నాలజీ 12,000. మరి ఈ విధంగా మరి ఎస్సీ స్టూడెంట్స్ అమ్మాయిలకైతే ఎడ్జ్ ఉంది 12,000 వరకు. అబ్బాయిలకి వచ్చి చూసినట్టయితే ఇక్కడ అబ్బాయిలకి 9,000, ఇక్కడ ఎంత ఉంది, 9,000 వరకు ఛాన్స్ ఉందమ్మా. అక్కడ వాళ్ళకి 12,000 అంటే వాళ్ళకి 3,000 ఎక్స్ట్రా ఉంది. ప్లస్ ఇక్కడికి 9,600 కెమిస్ట్రీ ఎంఎస్సి కెమిస్ట్రీ వస్తుంది. తర్వాత అమ్మాయిలకి 9,500, అమ్మాయిలకి ఎడ్జ్ ఉంది. ఇక్కడ 9,500కి మీకు సూరత్లో వచ్చే అవకాశం ఉంది. మరి కెమిస్ట్రీ దుర్గాపూర్ ఏ విధమైన డేటా అయితే వచ్చేస్తుంది. మరి అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్స్ ఒకసారి చూసేద్దాం బ్రీఫ్గా, ఎందుకంటే ఓవరాల్గా ఒక్కోసారి మనం కూడా మిస్ అవుతాం, ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. మీకు తక్కువ ర్యాంక్ వచ్చినా మంచి ర్యాంక్ రాకపోయినా సీటు మాత్రం మిస్ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకోండి. మరి ర్యాంక్కి అంతేగాని కొద్దిగా మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి తక్కువ ర్యాంక్ వచ్చి పెద్ద తేడా ఉండదమ్మా. అవసరమైతే ఈ JEE మెయిన్స్లో 2-3 క్వశ్చన్స్ వాళ్ళు మంచిగా రాసి ఉండొచ్చు, ర్యాంక్ మంచిగా వచ్చి ఉండొచ్చు, మీరు ఆ క్వశ్చన్స్ రాయలేదు, మీకు తక్కువ ఉండొచ్చు. మరి ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే అమ్మాయిలకి ఇక్కడ అమ్మాయిలకి 3,000 4,000 వరకు ఉంది. 4,823 వరకు ఎన్ఐటి కెమికల్ ఇంజనీరింగు ఇక్కడ అగర్తలాలో వస్తుందమ్మా. ఎవరైనా అమ్మాయిలు ఉంటే మరి 4,700కి మరి వస్తుంది. ప్రొడక్షన్ ఇంజనీరింగు మెటలర్జీ 4,500, మరి కెమికల్ ఇంజనీరింగు 4,000. ఇక్కడ అమ్మాయిలకి 4,800 వరకు ఛాన్స్ ఉంది ఎస్టీ స్టూడెంట్స్. చూసినట్టయితే ఇక్కడ వీళ్ళకి కట్ అయింది 4,000, 4,800. ఇక్కడ చూసినట్టు అబ్బాయిలకి ఎంఎస్సి కెమిస్ట్రీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ ఎంఎస్సి కెమిస్ట్రీలోకి వెళ్ళిపోతున్నారు. మరి అమ్మాయిలు 3,800 ఉంది. మరి మనతో డైరెక్ట్ మాట్లాడాలని కూడా మాట్లాడవచ్చు. డైరెక్ట్ మాట్లాడి మన mentorship తీసుకోండి, మాట్లాడండి, మీకు లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. లిస్ట్ ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. ఇది డేటా 3000. మరి ఎవరైనా ఉంటే మరి మన కామెంట్లో కూడా పెట్టండి, సార్ ఎంత వస్తుంది, మరి ఏది మిస్ అవటానికి వీల్లేదు. ఫిమేలు 3180, ఇక్కడ ఫిమేల్కి మరి ఏది మిస్ అవటానికి వీల్లేదు. కాబట్టి మీ యొక్క పర్సంటేజ్ ర్యాంక్ చూసుకోండి, టాప్లో చూపిస్తాను. ఎందుకంటే మనకి మన 1 నుంచి చూపించడంలో ఉపయోగం లేదు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు, బెనిఫిట్ ఈ ఏరియాలో ఎక్కువ మంది స్టూడెంట్స్కి బెనిఫిట్ అవ్వాలనేది నా ఉద్దేశం. సపోజ్ ర్యాంక్ అనేది ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు వాళ్ళు మరి JEE మెయిన్లో మరి టాప్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి నో ప్రాబ్లం, వాళ్ళకి మంచి సీట్స్ వస్తే ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మనం గైడెన్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ మంచి ర్యాంక్స్ రాని వాళ్ళకే గైడెన్స్ కావాలి. మరి స్టూడెంట్స్ మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. All the best. మరి ఈ డిస్క్రిప్షన్లో కూడా మన mentorship డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. mentorship డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా కావాలంటే మరి జాయిన్ అవ్వండి. That is not forcible, that is మీకు, ఎందుకంటే మీకు బెనిఫిట్ కోసం నేను 1 to 1 మాట్లాడాలంటే mentorship ఉంటే అది ఒక కంట్రోల్ ఉంటుంది. లేకపోతే అందరూ నేను mentorship ఫ్రీగా mentorship అంటే నేను జాయిన్ అవుతాను, నేను జాయిన్ అవుతాను అంతే. అంత అందరికీ నేను సపోర్ట్ చేయలేను కదా, అంత మ్యాన్ పవర్ లేదు, అన్నీ నేనే చూసుకోవాలి. కాబట్టి మీరు అమౌంట్ పే చేస్తే లిమిటెడ్ మెంబర్స్ వస్తారు, మనకి ఫిల్టర్ చేయొచ్చు ఎవరైతే సీరియస్గా ఉన్నారో. ఈ mentorship లేదనుకో, ఫ్రీ అన్నాను అనుకో, సీరియస్గా లేని వాళ్ళు కూడా వచ్చి నాకు ఎంత వస్తుంది అంత వస్తుంది లిస్ట్ ఇవ్వమని కోరుకుంటారు. అందుకని ఎవరికైతే mentorship పే చేస్తారో వాళ్ళకి కంప్లీట్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఐటి కానీ, ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, జిఎఫ్టీ కానీ కంప్లీట్ గైడెన్స్ ఇస్తాం. జూలై వరకు మనం సపోర్ట్ ఇస్తాం. All the best student, thank you.